బాగా వచ్చింది చూడండి, రైస్ ఎంత బాగా వచ్చిందో, టేస్ట్గా ఉంటుంది అనమాట. అబ్బా సూపర్
సూపర్ అదిరిపోయింది.
ఓరి నీ పిసినారు తొత్తనం ఇంకా ఏందిరా ఇదా? మామా క్రెడిట్ కార్డ్ బిల్లు కట్టాలరా, చంపేస్తున్నాడు కూడా.
ఇడు చూడింది చెప్పురా.
5,000 ఉంటీరా.
నా ఫోన్ పేలో 50 రూపాయలు ఉన్నాయిరా.
ఒరే 3 రోజులు నేను జ్వరం జ్వరం అంటున్నావు, హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదా.
హాస్పిటల్కి ఏం వద్దులేరా, వేడి నీళ్ళు తాగితే తగ్గిపోద్దా. హాస్పిటల్ పోతే 2000 అవుతుంది.
నువ్వు మారవురా. ఛా.
రే బట్టా, రే బట్టా, ఓ హాయ్.
ఏ ఎవడ్రా? స్వామి జ్వరంతో గుడికి రాలని నువ్వే వచ్చావా స్వామి?
మనం గుడికి కాదు వెళ్ళేది, పైకి.
పైకా చచ్చిపోయానా?
నువ్వు చచ్చిపోయావు.
నేను హాస్పిటల్ పోయినా బతుకుంటా కదరా నాయనా. ఒక్క నిమిషం స్వామి, వద్దు స్వామి.
అదేంటి డబ్బులు తెచ్చావా? ఆన్ the way biryani కూడా తీసుకుని వెళ్దావా?
పిస్తా హౌస్లో బాగుంటుంది స్వామి.
ఆపరా బుల్షిట్ గాయ్. ఇవన్నీ ఇక్కడే, పైకి ఏం తీసుకుని వెళ్ళలేవు, కామన్ సెన్స్ కదా.
ఇన్ని రోజులు దాచిపెట్టుకుందంత వేస్టే.
5,000 ఉంటీరా.
వీడికి ఇచ్చిన పోయిను.
రే ఏం చేస్తున్నారా?
దేవుడు దేవుడు ఒకసారి వదిలే స్వామి.
పిసినార్తనం వదిలేస్తావా?
వదిలేస్తా స్వామి.
ఎవరైనా డబ్బులు అడిగితే ఇస్తావా?
సరే ఇస్తా స్వామి.
పడుకో.
ఓకే. అమ్మా బతికేసా. ఒరే తొత్తలోడాలు ఏంట్రా రే? మా నువ్వు నన్ను 5,000 అడిగావు కదా.
అవును మామా.
ఒక్క నిమిషం రా.
మామ యాక్టింగ్ అదరగొట్టావు మావా.
And I'm a good actor, you know. Convenience.
ఏ ఇస్తాలేరా, వీడి దగ్గర నుంచి లక్షలు లక్షలు లేపేద్దాం ఇంకా.
డబ్బులు లేవు మావా, 50 ఉన్నాయి ఫోన్పేలా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.